మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi Spaces Interior Designers, P N T Colony Extension, Satsang Foundation దగ్గర, Madanapalle. Cell eight one five double zero three double two double zero మరియు nine five zero two three nine two four zero four.
నమస్తే, welcome to M C T V news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలవడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం లాంఛనమే. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడి. రాప్తాడు సిద్ధం సభకు వెళుతున్న బస్సులను జెండా ఊపి ప్రారంభించిన నిసార్ అహ్మద్. యువతకు ఉపాధి అవకాశాలు రావాలంటే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary విజ్ఞప్తి. రామదాసు చౌదరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జనసేనలో చేరిన యువకులు. రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలవడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం లాంఛనమేనని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానం నుండి రాప్తాడు సిద్ధం సభకు వెడుతున్న బస్సులను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనూజ, కౌన్సిలర్లు, వైకాపా నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలే తిరిగి వైసీపీని అధికారంలోకి తీసుకొస్తాయని ధీమా వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సిద్ధం సభలకు లక్షలాదిగా స్వచ్ఛందంగా వస్తున్న ప్రజలే నిదర్శనమన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు ప్రజా సంక్షేమాన్ని కాంక్షించే జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఈరోజు రాప్తాడు అనంతపురం జిల్లాలో జరగబోయే సిద్ధం బహిరంగ సభకు madanapalle వాళ్ళు ఒక పండుగ వాతావరణం మాదిరి తీసుకొని ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ అందరూ రెడీ అయిపోయి ఇప్పుడు బయలుదేరుతా ఉన్నారు. కాబట్టి మా చేతుల మీద ఈరోజు జెండా ఊపుతున్నాము. ఇక ఉండే ప్రజలు కూడా పోయేసి సురక్షితంగా పోయి సురక్షితంగా రావాలని మేము వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తరఫున అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇక ముఖ్యంగా అందరూ ఉత్సాహంగా ఏమున్నారంటే ఈ రోజు వచ్చేలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మన మేనిఫెస్టో విడుదల చేస్తారు. ఇక్కడ అన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ మేనిఫెస్టోలో ఏం చెప్పబోతున్నారు అని చెప్పి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా దీని మీద చాలా ఇదిగా జాగ్రత్తగా చూస్తూ పరిశీలిస్తూ ఉన్నారు. కానీ ఇది అందరూ ప్రజలకు చాలా మేలు చేస్తారు. ఈ రాబోయే దీని దీని మేనిఫెస్టోలో చాలా మంది ప్రజలకు మేలు జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మేనిఫెస్టో చెప్పారంటే ఖచ్చితంగా అది పాటిస్తారు. కూర్చో సీటు మీద కూర్చున్న ఫస్ట్ రోజు నుండి పాటిస్తారనే నమ్మకం అందరికీ ఉంది. కాబట్టి ఇంకా రాబోయే ఎన్నికల్లో అందరూ మన జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ మెజార్టీ ఓటేసి ఇక్కడ నుండి పోయే ప్రజలు కూడా సురక్షితంగా పోయేసి సురక్షితంగా రిటర్న్ రావాలని కోరుకుంటూ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జగనన్న సిద్ధం ప్రోగ్రామ్ని రాప్తాడు అనంతపూర్ డిస్టిక్లో మొదలు పెట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం రాబోయే ఎన్నికలకి శంఖారావం పూజిస్తూ ఈరోజు సిద్ధం ప్రోగ్రాం ద్వారా వైఎస్ఆర్సీపీ నాయకులకి, అభిమానుల్ని అందరినీ ఈరోజు ఒక చోట చేర్చి మన madanapalle ద్వారా ఈరోజు బస్సుల్ని మొదలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నుండి కూడా దాదాపుగా యాభై బస్సులు పంపించడం జరుగుతుంది. ఈ సిద్ధం ప్రోగ్రాం ద్వారా ప్రజలకు ఇస్తున్న మెసేజ్ ఏమంటే, రాబోయే ఎన్నికల్లో మన జగనన్న ప్రభుత్వం ముందుకు తీసుకోవడానికి, గెలిపించుకోవడానికి ఒక నాందిగా మనం అందరూ నిలబడాలని మన జగనన్న పిలుపునిస్తున్నాడు. అదే కాకుండా ఈ రోజు ఇస్తున్న సంక్షేమ పథకాలు పొందిన ప్రతి ఒక్కరూ మన జగనన్ని అభిమానిస్తారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో గెలిపించుకొని ఈ సంక్షేమ పథకాలు ఇలానే కంటిన్యూ చేసుకునే దానికి నాంది పలుకుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మన అధ్యక్షుడు జగనన్న జనన జన మన జగనన్న సైన్యానికి ఈరోజు సిద్ధమని పిలిపిస్తున్నారు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ సింగిల్గా పోటీ చేస్తూ రాబోయే కాలాన్ని కాలంలో ప్రతిపక్షాల్లో వాళ్ళ గుండెలు దడ పుట్టించే రోజు ఈరోజు. ఎందుకంటే ఈరోజు చెప్పిన మాట మీద నిలబడే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజలందరూ నమ్ముకుంటే నమ్ముతారున్నారు. రాబోయే కాలంలో కూడా ఈ రోజు మేనిఫెస్టో విడుదల చేస్తూ రాబోయే కాలంలో కూడా జగనన్న చెప్పిన విధంగా అన్ని హామీలు నెరవేరుస్తారని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ సిద్ధం ఈ సిద్ధం సభ సభకు madanapalle నుంచి ప్రతి ఒక్కరూ చేరి అక్కడ ఈ జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు మా నిసార్ అన్న ఇన్ఛార్జి madanapalle నుంచి ఇక్కడ బలహీన వర్గాలు ఎక్కువ, పేద బలహీన వర్గాలు, ఎస్టీ మైనార్టీ, బీసీ మైనార్టీలు ఎక్కువ. మాకు సిద్ధాని ప్రోగ్రాంకి madanapalle నుంచి స్వచ్ఛంగా కార్యకర్తలు, లీడర్సు అంతా మా నిసారన్న అనుమతితో madanapalle నుంచి సిద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా యాభై మన రాయలసీమ నాలుగు జిల్లాల నుంచి స్వచ్ఛంగా పోయేసి బస్సులన్నీ స్వచ్ఛంగా రావాలనేసి మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నకి, మిథునన్నకి, మన నిసారన్నకి ఎప్పుడూ రుణపడి ఉండాలని మనం కోరుకుంటూ మనము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
యువతకు ఉపాధి అవకాశాలు రావాలంటే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలని Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary పేర్కొన్నారు. నేడు madanapalle జనసేన పార్టీ కార్యాలయంలో గంగారపు రామదాసు చౌదరి సమక్షంలో యువ నాయకులు షేక్ ఫాజిల్, షారూఖ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువకులు జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రామదాస్ చౌదరి మాట్లాడుతూ జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణకు ఆకర్షితులై హిందూ ముస్లిం యువత పార్టీలో చేరడం చాలా సంతోషదాయకమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి విజయానికి కృషి చేస్తామన్నారు. పార్టీలో చేరిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. త్వరలో అభ్యర్థి ఖరారైన తర్వాత పూర్తి స్థాయిలో రామదాస్ అభ్య ఆధ్వర్యంలో ఉమ్మడి అభ్యర్థి కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తామని యువకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సనావుల్లా, గజ్జల రెడ్డెప్ప, గ్రానైట్ బాబు, పవన్, శంకర్, విజయ్ కుమార్, గంగాలప్ప, నవీన్ రాయల్, నారాయణ స్వామి, నరేష్, యాసిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరమ్మ కాలనీ కొత్తింట్లో పెద్ద మసీద్ దగ్గర ఉన్న యువత, ముస్లిం యువత, హిందూ అందరూ కలిసి ఈరోజు ఈ జనసేన తెలుగుదేశం ఉమ్మడి కార్యాచరణకు ఆకర్షితులై రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా madanapalle నియోజకవర్గం నుంచి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి మేము మీతో కూడా అడుగులు అడుగేస్తామని చెప్పని, మీ మాటల్లో మాటనే మీ గొంతులో గొంతునై మేము నడుస్తామన్నా అని చెప్పి వీళ్ళందరూ వచ్చిన దానికి వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఏదైతే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని ఒక పిలుపునిచ్చారు. ఎందుకంటే ఎంతో నమ్మకంతో దాదాపు నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు పార్లమెంట్లు ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందే కాకుండా ముఖ్యంగా యువతకి ఉపాధి లేకుండా, యువతకి ఇండస్ట్రీస్ ఏదైనా పెట్టి ఉపాధి కల్పించకుండా, ఇప్పుడు మనం ఎంతసేపు మాట్లాడుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి వేస్ట్. ఇప్పుడు సొంత చిన్నాన్నని సొంత బాబాయిని ముక్కలు ముక్కలుగా నరికిచ్చి సొంత చెల్లిని ఇంట్లోంచి బయట తరిమేసి అమ్మను బయట తరిమేసినాడు ప్రజలకి ఏం చేస్తాడు చెప్పండి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఈ రాష్ట్రంలో తప్పకుండా ముఖ్యంగా madanapalle లో జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి మేమంతా కూడా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు. జై జనసేన.
Madanapalle ను జిల్లాగా ప్రకటించాలని కురవంక పంచాయతీ సర్పంచ్ పసుపులేటి చలపతి డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన విలువైన ఓటు madanapalle జిల్లా కోసం రథాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు పాల్గొన్నారు. మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Madanapalle కు జిల్లా కావడానికి అన్ని అర్హతలు ఉన్న వైసీపీ ప్రజాప్రతినిధులు చేయకపోవడం దారుణమన్నారు. ఈ ప్రాంత ప్రజలు ఎన్ని ఆందోళనలు చేసినా పట్టించుకోక వేరే ప్రాంతంలో జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం వెనక మతలబు ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలని, అన్ని అర్హతలు ఉన్న Madanapalle ను ఏ పార్టీ అయితే జిల్లా చేయడానికి ముందుకు వస్తుందో ఆ పార్టీకి తమ విలువైన ఓటును వేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ జై భీమ్. ఈరోజు కురవంక ఇండిపెండెంట్ సర్పంచ్ గారైన చిప్పిలి చలపతి గారి ఆధ్వర్యంలో చిప్పిలి చలపతి గారి చేతుల మీదుగా బహుజన యువసేన బీవైఎస్ madanapalle ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సందేహమైన ప్రచారాన్ని ప్రజలకు అందించడానికి ఏర్పాటు చేసిన ప్రచార రథాన్ని ఈరోజు చలపతి గారు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా madanapalle ప్రజలకు కానీ, యువకులకు కానీ, ఓటర్లకు కానీ తెలియజేయడం ఏమంటే, మనం Madanapalle ని జిల్లాగా కాకుండా చేసిన పార్టీలు ఏవైతే ఉన్నాయో, మన Madanapalle ని జిల్లా చేస్తే madanapalle ప్రజలు ఎక్కడ అభివృద్ధి చెందుతారని జిల్లాగా చే జిల్లా చేయకుండా చేశారో, మన madanapalle యువతకంతా madanapalle జిల్లా అయితే ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు అయ్యి ఇక్కడే యువత ఇక్కడే ఉపాధి కల్పిస్తారని అనే దురుద్దేశంతో మదన మన Madanapalle ని జిల్లాగా కాకుండా చేసిన రాజకీయ పార్టీలకి గుణపాఠం నేర్పుతూ, అలాగే మన Madanapalle ని జిల్లాగా చేసేకి ముందుకొచ్చిన పార్టీలను గుర్తిస్తూ, అలాగే అంబేద్కర్ గారు తన రక్త మాంసాలని సైతం పణంగా పెట్టి మనకు తెచ్చిన విలువైన ఓటును ఈ వచ్చే ఎన్నికల్లో మన madanapalle జిల్లాకి జిల్లా చేయడానికి ఏ పార్టీ సహకరిస్తుందో ఆ పార్టీకో, లేకపోతే మనం ముందు ముందు జరిగిన పరిస్థితులన్నీ గుర్తుంచుకొని ముందున్న పరిస్థితులన్నీ పరిశీలించి ఓటర్లు క్షుణ్ణంగా వాళ్ళ ఓటుని ఈసారి వచ్చే ఎన్నికల్లో వినియోగించుకోవాలని కోరుకుంటూ.
వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు జనసేన టీడీపీ నాయకులు పనిచేయాలని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని గొల్లపల్లి క్రాస్ వద్ద ఏర్పాటు చేసిన జనసేన కార్యాలయాన్ని జనసేన టీడీపీ నాయకులు ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Jolapalem Bhavani Prasad, నాయకులు ఆర్జే వెంకటేష్, కళ్యాణ్, చిరంజీవి, సందీప్, సికిందర్, అయాజ్, జాఫర్, అమర్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని వైసీపీ అరాచక పాలనతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై ఎవరు గళమెత్తినా పోలీసులతో అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయించడం ఈ నిరంకుశ పాలనకు పరిపాటిగా మారిందన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తమ ఓటుతో గద్దె దింపాలని సూచించారు.
ఈ జిల్లాలో ఎవరు నిలబడినా సరే ఖచ్చితంగా వాళ్ళ గెలుపు కృషి చేయాలని మన madanapalle సెంట్రిక్గా ఈ జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీకి సంబంధించిన ఈ అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జీలు, అలాగే మా టీడీపీకి సంబంధించిన మా టౌన్ ప్రెసిడెంట్ భవాన్ అన్న కానీ, అలాగే మా జిల్లా నాయకులు ఆర్జే వెంకటేష్ గారు కానీ, అలాగే మా జనసేన పార్టీకి సంబంధించి చిత్తూరు జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్ అమర్నారాయణ గారు కానీ, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నారాయలు కానీ, అలాగే మిగతా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జనసేన పార్టీ madanapalle నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, అలాగే వీర మహిళలందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ కార్యాలయ ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ మా అన్నమయ్య జిల్లాలో ఏదైతే అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో ఈ నియోజకవర్గాలకి సుమారు పది పదహైదేళ్ళుగా ఒక దరిద్రం పట్టినట్టు రాక్షసుల పాలనలో ఇక్కడంతా కూడా ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరినీ ఖచ్చితంగా ఇంటికి పంపించి ఓడించడమే లక్ష్యంగా జనసేన బీ టీడీపీ నాయకులందరూ కూడా కలుసుకొని జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవడమే ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి ప్రతినిత్యం ఇక్కడ మా ఆఫీస్లో ఆఫీస్ స్టాఫ్ స్టాఫ్ కానీ అందరూ అందుబాటులో ఉంటారు. ఏదైతే మనకు ఓటర్ అడిషన్స్ ఎలక్షన్స్ వరకు కూడా ఆల్మోస్ట్ ఎలక్షన్స్ పది పది రోజుల వరకు కూడా అందుబాటులో ఉంటాయి. ఇప్పటికే ఏం ఎలక్షన్స్ ఓటర్స్ అడిషన్ అనేది అయిపోలేదు. సో ఇక్కడ ఓటర్ అడిషన్ అందుబాటులో పెట్టబోతున్నాం. అలాగే ఇప్పుడు ఇప్పటి వరకు అప్డేటెడ్ ఓటర్ లిస్టు సంబంధించి ఏది మీకు సర్వీసెస్ కావాలన్నా కూడా జనసేన పార్టీ కార్యాలయంలో అందుబాటులో పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఎన్నికల్లో ఉమ్మడి ప్రభుత్వం దిశ దిశగా ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకే లక్ష్యంగా మన జనసేన కార్యాలయం ఉపయోగించుకొని ఖచ్చితంగా రెండు పార్టీల నాయకుల్ని కలుపుకొని ఖచ్చితంగా రెండు పార్టీల అభ్యర్థులు ఎవరు నిలబడినా సరే వాళ్ళ గెలుపుకి గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధ్వంసక పాలన, అరాచక పాలన ఏదైతే కొనసాగుతా ఉందో దాన్ని ఎదుర్కోవాలనే దూరదృష్టితో మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్తా ఉండే విషయం మనందరికీ తెలిసిన విషయమే. కానీ మనందరము ఇక్కడ చెప్పుకోదగ్గ వ్యక్తి మహేష్, మైఫోర్స్ మహేష్. ఎందుకంటే madanapalle లో మొట్టమొదట జనసేన పార్టీ జెండా ఎగరవేసిన వ్యక్తి మహేష్. ఈ విషయంలో అయితే ఎటువంటి సందేహం లేదు. రాబోయే ఎన్నికల్లో ఈ అరాచక పాలనకు స్వస్తి పలకడానికి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని మనందరం గెలిపించుకుందాం. మనం తప్పకుండా తెలుగు జెండాను ఎగరేద్దాం, మన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందాం. ఆ దిశగా మనందరం కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో సంధి చేసుకోవాలని, ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకంగా అది ఈ ఆంధ్రప్రదేశ్కి మేలు చేస్తుంది. ఎందుకంటే విధ్వంసకరమైన పాలన, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసినటువంటి ఈ దుర్మార్గపు పాలనలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా యువత భవిష్యత్తు బాగుండాలంటే ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన సంధి చేసుకోవడం, దాని ద్వారా ఎన్నికలకు పోవాలనుకోవడం చాలా సంతోషించదగినటువంటి విషయం. దాని ద్వారా కాబో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున మొట్టమొదటి నుండి మిత్రుడు మహేష్ చాలా రోజులుగా ఒక నిత్య సైనికుడిలాగా కష్టపడుతున్నాడు. మేము పల్లెల్లో కూడా గమనించినప్పుడు మేము ఏ పల్లెలోకి పోయినా కూడా ఆయన మాకంటే ముందుగా అక్కడ పల్లెల్లో తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తి జనసేన పార్టీలో ఉండడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఇటువంటి కార్యకర్తలు ఉండడం వల్లనే తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ ఈరోజు కార్యకర్తల బలంతో ఈరోజు ధైర్యంగా ప్రభుత్వం ఏర్పడుతుంది అని చెప్పగలుగుతున్నాం. ఎవరికి ఈ సీట్ ఇచ్చినా కలిసి పనిచేస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గం మీద ఉమ్మడి అభ్యర్థి జెండా ఎగరేసి ఎమ్మెల్యే కావడానికి మేమందరము కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచనలు పాటిస్తూ నిరంతరం పాదయాత్ర అంటూ అన్న అహర్నిశలు కష్టపడుతూ ఈరోజు ఇంతవరకు వచ్చి కార్యాలయం ఓపెన్ చేసినాడు. అది కాకుండా ఇదే ఇంకొక రెండు నెలల్లో ఖచ్చితంగా రిపీట్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ విధంగా మహేష్ అన్న చాలా కష్టపడుతున్నాడు. రెండు నెలలు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం సీట్లో, మహేష్ అన్న గారు ఎమ్మెల్యే సీట్లో కూర్చుంటారని ఆశిస్తున్నాము. జై జనసేన. కంగ్రాట్స్ అన్న.
జిల్లాకు కావలసిన అన్ని అర్హతలు ఉన్న madanapalle ను జిల్లాగా ప్రకటించాలని బహుజన సేన అధ్యక్షుడు చందు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నందు madanapalle జిల్లా సాధనకై సమరభేరి కార్యక్రమంలో భాగంగా సకల జనుల ఐక్యతా ర్యాలీ ప్రచార రథాన్ని ఆయన ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో నాయకులు రూపక్, ఆనంద్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి madanapalle జిల్లా సాధన కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. లేని పక్షంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని పేర్కొన్నారు. ఈ నెల ఇరవైవ తేదీన madanapalle జిల్లా సాధన కోసం జరుగు సకల జనుల ప్రదర్శనను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రకటించాలి madanapalle ను జిల్లాగా వెంటనే న్యాయం చేయాలి madanapalle ప్రజలకు.
madanapalle, పుంగునూరు, పీలేరు, తంబాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి. madanapalle జిల్లా సాధన కోసం గత రెండు సంవత్సరాలుగా పోరాటం నిర్విరామంగా చేస్తూనే ఉన్నాం. madanapalle జిల్లా సాధన కోసం ఆరు వందల ముప్పై మూడు రోజుల పైచిలుకుగా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా ఉద్యమాన్ని చేసినటువంటి చరిత్ర మనకుంది. madanapalle జిల్లా ఉద్యమం కింద కౌన్సిలర్ దగ్గర నుంచి మొదలుకొని భారత ఉపరాష్ట్రపతి వరకు కూడా చేరే రకంగా పోరాట రూపాలు మనం తీసుకున్నాం. అధికార పార్టీ నాయకులు ఉద్యమకారుల పైన, ఎవరైతే madanapalle జిల్లా కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళ రాజకీయ నాయకుల పైన, అందరిపైన కూడా ఇప్పటికే ఒక్కో వ్యక్తి పైన ఐదారు కేసులు పెట్టినటువంటి సందర్భం ఉంది. ఇప్పటికి కూడా ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి. ఆ కేసులు కానీ న్యాయ పోరాటానికి కానీ ఎవరు కూడా ఇక్కడ జంకే పరిస్థితి లేదు. ఇప్పుడు రానున్న ఎన్నికల నేపథ్యంలో సరైన సమయంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా madanapalle ని జిల్లా చేస్తామని, అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది, పలుమార్లు ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని మేము కూడా సమర్థిస్తూనే, స్వాగతిస్తూనే, అదే రకంగా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా మీకు ఇదే చివరి అవకాశం, ఎలక్షన్ కోడ్ రాకముందే కూడా మీరు ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా madanapalle జిల్లా కోసం వైసీపీ మీద తిరుగుబాటు ఓటు తప్పదనే విషయాన్ని మీరు గుర్తించాలి. అధికారులు అధికారులు అదే రకంగా madanapalle ని జిల్లా చేయకుండా రాయచోటిని జిల్లా కేంద్రంగా చేయడంలో ఉన్నటువంటి ఆవశ్యకత ఏందో ఇప్పటికి కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతోంది. ఖచ్చితంగా madanapalle కి జిల్లా ఈకుండా ఇక్కడున్నటువంటి రాజకీయ నాయకులు, పార్లమెంట్ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మోసం చేశారనే విషయాన్ని తేటతెల్లమైంది. పార్లమెంటు నియోజకవర్గ కేంద్రాలను జిల్లాలుగా ప్రకటిస్తామని చెప్పి ఇక్కడ రాయచోటిని జిల్లాగా ప్రకటించడం ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఆరు వందల ముప్పై మూడు రోజులు నిర్వీర్యంగా madanapalle జిల్లా కోసం జరిగినాయి. అదేవిధంగా మీరు రాజకీయ పార్టీలు మీ మీ ప్రయోజనాల కోసం ఈరోజు మీరు madanapalle ని జిల్లా చేయకన్నా ఆ రోజు రాయచూరు చేసుకునే రాయచూరు చేసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. madanapalle, పుంగునూరు, తమ్మోలపల్లి, పీలేరు ఈ నాలుగు నియోజకవర్గాలను madanapalle జిల్లాగా చేయాలని చెప్పిందే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అయ్యా మిథున్ రెడ్డి గారు, మీరు రాష్ట్రంలో అందరికీ బీఫామ్లు ఇస్తామని మీరైతే మీ సాక్షి మీడియాలో కూడా చెప్పుకుంటున్నారు. madanapalle కి జిల్లా తెచ్చినంటే మీకు ఎంత గౌరవంగా ఉండు. అదేవిధంగా మీరు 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 గట్టిగా తీసుకోలేని దాన్ని బట్టే madanapalle జిల్లా కూడా పోయింది. అదేవిధంగా గతంలో కూడా మీరు రెండు తూర్లు పార్లమెంటు సెగ్మెంట్లో గెలిచినారు భారీ మెజార్టీతోనే. madanapalle జిల్లా కాకపోతే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మీకు ఇరవై ఐదు ఓట్లు, ఇరవై ఐదు వేల ఓట్లు కూడా మైనస్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అది మీరు దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కోడ్ రాకనే ఖచ్చితంగా madanapalle ని జిల్లా చేయాలని చెప్పిందే డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఆరు వందల ముప్పై మూడు రోజుల నిరంతర కృషితో జిల్లా ఉద్యమం ఆ రోజు అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రజా సంఘాలు కలిసి నిర్వహించారు. ఏదైతే ఇప్పుడు రానున్న ఎన్నికల నేపథ్యంలో మరొకసారి ఈ రాజకీయ నాయకులకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బహుజనసేన డిమాండ్ చేస్తున్నది కేవలం ఒకటే ఒకటి, ఎన్నో ఎంతో మంది ప్రజల ఆకాంక్ష madanapalle జిల్లా. దాదాపు పుంగునూరు, పీలేరు, madanapalle ప్రజలకు madanapalle జిల్లా చేస్తే విద్యార్థులకు కానీ మరియు ఇతర ప్రజలకు కానీ ఎంతో మేలు జరిగే అవకాశం ఉంది. మేము మా madanapalle యూత్ అందరి తరఫున బహుజన సేన ఆధ్వర్యంలో నిర్వహించే సకల జనుల ఐక్యత ర్యాలీని విజయప్రదం చేసి madanapalle ని జిల్లా సాధించుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందు రావాలని ఈ సభా వేదిక మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్.
జనసేన పార్టీ గుర్తును ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడానికి గాజు గ్లాసు ర్యాలీని నిర్వహించడం జరిగిందని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని గొల్లపల్లి క్రాస్ వద్ద ఏర్పాటు చేసిన జనసేన పార్టీ కార్యాలయం నుండి స్కూటర్ ర్యాలీని నిర్వహించారు.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ గుర్తైనటువంటి గాజు గ్లాసు గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్లడమే ముఖ్య ఉద్దేశంగా madanapalle పట్టణ పుర వీధుల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో గాజు గ్లాసు ర్యాలీ అనే పేరుతో బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఈ ర్యాలీ ఇప్పుడు పట్టణ పురవీధుల్లో మీదుగా వెళ్ళి మళ్ళీ ఇక్కడ వచ్చి ఆగి తర్వాత జెండా ఆవిష్కరణ మరియు అన్నదాన కార్యక్రమాలు జరగబోతున్నాయి. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నీతి నిజాయితీతో చే రాజకీయాలు చేసే ఏకైక పార్టీ, ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీతో నిలబడే తరుణం ఆసన్నమైంది. గాజు గ్లాసు గుర్తు మాత్రమే మనకు గుర్తుండాలా. ఇంకటి నుంచి ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తుకు ప్రతి ఒక్కరూ ఓట్లేసి జనసేన పార్టీ అభ్యర్థుల్ని అలాగే కూటమి ఉమ్మడి జనసేన టీడీపీ అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
రోడ్డు ప్రమాదంలో కుటుంబ పెద్ద చనిపోవడంతో ఆర్థికంగా చితికిపోయి కూతుళ్ల చదువులకు ఇబ్బందులు పడుతున్న ఓ కుటుంబాన్ని ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాల ఎకరి సేవా సమితి సంక్షేమ సంఘం ముందుకు వచ్చింది. నేడు madanapalle ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు జన్ని రాజేంద్ర నాయుడు అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామానికి చెందిన నాగేంద్ర భార్య పద్మ, పిల్లలు సుదేష్ణ, రతికలకు ఇరవై ఐదు వేల రూపాయల నగదును అందించారు. ఈ సందర్భంగా జన్ని రాజేంద్ర నాయుడు మాట్లాడుతూ కల్లూరు గ్రామానికి చెందిన నాగేంద్ర రోడ్డు పక్కన టిఫిన్ హోటల్ పెట్టుకుని భార్యాబిడ్డలను పోషించుకునేవాడన్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదిన గార్లదిన్నె కేజీబీవీలో చదువుతున్న పెద్ద కుమార్తె సుదేష్ణను చూసేందుకు వెళ్లి తిరిగి కల్లూరుకు వచ్చే క్రమంలో రోడ్డు ప్రమాదంలో చనిపోయాడన్నారు. కుటుంబం పెద్ద దిక్కును కోల్పోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారన్నారు. పిల్లలను చదివించే స్తోమత లేక ఇంటి పట్టునే ఉంచేశారన్న విషయం తమకు తెలిసిందన్నారు. దీంతో పాల ఏకరి సేవా సమితి సంక్షేమ సంఘం సభ్యులందరూ కలిసి పేద కుటుంబాన్ని ఆదుకోవాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. అందులో భాగంగా ఆదివారం వారిని మదనపల్లెకు పిలిపించి తక్షణ సాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు అందించామన్నారు. పిల్లలు సుదేష్ణ, రితికాల చదువుల బాధ్యతను తామే తీసుకుంటామని ఒప్పంద పత్రం అందజేశారు.
మా బాలయ్యగిరి కులస్తులు కల్లూరు ఊరు దగ్గర కల్లూరు గ్రామంలో కాపురముందు లేట్ నాగేంద్ర గారి భార్య, వీళ్ళ ఇద్దరి కుమార్తెలు జన్నే సుధీష్ణ మరియు జన్నే రితిక అను వీరిని మా సంఘం తరపున దత్తత తీసుకుని చదివించుకోవడానికి తీర్మానించడమైనది. అయితే ఎందుకు తీసుకున్నామంటే వీళ్ళ తండ్రి తండ్రి గారైన నాగేంద్ర నాయుడు గతంలో యాక్సిడెంట్లో చనిపోయినాడు. కాబట్టి మా సంఘం ద్వారా వాళ్లకు స్థితిగతులు సరిగా లేవు, ఏమాత్రము స్తోమత లేదు. కాబట్టి వాళ్ళిద్దరినీ ఎంతవరకు చదువుకున్నా చదువు వరకు మాత్రము మేము దత్తత తీసుకోవాలని కోరుకుంటున్నాము కోరినాము. కాబట్టి మా సంఘంలో ఉన్న సభ్యులు మా వాళ్ళందరూ చలపతి కావచ్చు, సదాన్న కావచ్చు, హరిబాబు కావచ్చు, మళ్ళీ వచ్చిన చంద్రశేఖర్ కావచ్చు, ఈ విధంగా మేమందరూ కలిసి ఈరోజు మా శక్తి కొద్దీ వాళ్లకు ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళ చదువు వరకు మాత్రము మేము ఖచ్చితంగా ఎంతవరకు చదివినా చదివిస్తామని చెప్పి మాత్రము హామీ ఇస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలవడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం లాంఛనమే. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడి. రాప్తాడు సిద్ధం సభకు వెళుతున్న బస్సులను జెండా ఊపి ప్రారంభించిన నిసార్ అహ్మద్. యువతకు ఉపాధి అవకాశాలు రావాలంటే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary విజ్ఞప్తి. రామదాసు చౌదరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జనసేనలో చేరిన యువకులు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.